నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అనుకోకుండా కోకాపేటకైతే రావడం జరిగింది. నిజంగా కోకాపేట డెవలప్మెంట్ చూస్తే మతిపోతుందన్నమాట. హైదరాబాదులోనే మనం చూసుకుంటే వేగంగా డెవలప్మెంట్ అవుతూ ఉన్న ఏరియా ఏదైనా ఉందంటే కానీ అది కోకాపేట అన్నమాట. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద మాల్స్, పెద్ద పెద్ద బిల్డింగులు అన్నీ కడుతూ ఉన్నారు. ఎదురుగా చూడండి, కోకాపేటలోనే Allu Studios అయితే కడుతూ ఉన్నారు. దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్తో అయితే ఈ యొక్క Allu Studios కడుతూ ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. నిజానికి నాకు అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఇది ఒక బడ్జెట్ వెయ్యి కోట్లు పైమాటే అనిపిస్తూ ఉంది. అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం స్థలం చూసుకుంటే ఎకరం వంద కోట్లు, నూట యాభై కోట్లు పోతుంది అంటున్నారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న వారిని కూడా అడిగితే వంద కోట్లు, నూట యాభై కోట్లు ఎకరం పోతూ ఉందంటున్నారు. అలాగే అక్కడ మనం చూసుకుంటే ఆ స్థలమే చూసుకుంటే ఇరవై ఎకరాలు ఏమో ఉంది. అంటే దాదాపు స్థలమే రెండు వేల కోట్లు అనుకోవచ్చు అన్నమాట. స్థలమే ఇంకా స్టూడియో ఎంత ఉంటుందో అనుకుంటే కానీ దానికి ఇంకా చెప్పలేమన్నమాట. ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ అని నాకైతే అనిపిస్తుంది. బయట మాత్రం ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు అంటూ ఉన్నారు. కానీ నాకు తెలిసి ఇదైతే పెద్ద ప్రాజెక్ట్ అనమాట. లోపలికి చూపిస్తాను చూడండి, మొత్తము స్టూడియో అయితే కడుతూ ఉన్నారు. అదే పెద్ద పెద్ద బిల్డింగులు అవన్నీ కడుతూ ఉన్నారు. ఈ రేకులు ఉన్నాయి చూడండి, అవన్నీ అడ్డం పెట్టినారు. కానీ ఆడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది చూడండి. లోపలికైతే అలో చేయలేదు, కానీ నేనైతే సైడ్ ఈ రేకులు ఉన్నాయన్నమాట. ఈ రేకుల సందుల్లో నుంచి అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. నిజంగా నాకైతే పెద్ద ప్రాజెక్ట్ అన్నమాట. Allu Studios టాలీవుడ్కు బెస్ట్ స్టూడియో అయితే అవుతుంది. ఇక్కడ చూడండి, కొత్తగా మాల్ అయితే కడుతూ ఉన్నారు, డౌన్ టౌన్ కోకాపేట అని చెప్పేసి. ఇక్కడ రకరకాల వాటి అన్నీ వస్తూ ఉన్నాయి. నిజంగా కోకాపేటలో అయితే డెవలప్మెంట్ వేగంగా అవుతూ ఉంది. ఎవరన్నా చూసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అయితే వస్తాయి. అలాగే కోకాపేట డెవలప్మెంట్ అయితే నాకు నిజంగా నచ్చింది. ఇటువంటి సిటీస్, ఇటువంటి ఏరియాలు ఇంకా రావాల్సి ఉంది.